మనం ఇల్లు కొనేటప్పుడు, ఇల్లు కట్టేటప్పుడు వాస్తు నియమాలు పాటిస్తూ ఉంటాం. కానీ ఇంట్లో వాస్తు దోషాలు పోవాలి అంటే ఇప్పుడు నేను చెప్పే 5 ఫోటోలు పెడితే సరిపోతుంది. మరి ఆ 5 ఫోటోలు ఏంటో, ఎక్కడెక్కడ ఆ ఫోటోలు పెట్టుకోవాలో చూద్దాం. 4 9. నెంబర్ 1, ఇంట్లో సంతోషంగా కుటుంబ సభ్యులున్న ఒక ఫోటోని కుటుంబంలో సానుకూలతను తీసుకొస్తుంది. కాబట్టి హాల్లో ఇలాంటి ఫోటోను ఒకటి పెట్టుకోండి. వివాదాలు కూడా సమసిపోతాయి, కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. ఈ ఫోటో ఉండేలాగా చూసుకోండి. అలాగే రెండవది వచ్చి హిమాలయ పర్వతాలు. ఈ ఫోటోను కూడా హాల్లో పెట్టుకుంటే మానవ సంబంధాలు అనేది బలపడతాయి. లేదా పడక గదిలో పెట్టుకున్నా కూడా చాలా మంచిది, ప్రశాంతత ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో హిమాలయ పర్వతాల ఫోటో కూడా తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అలాగే యాగం చేస్తున్న ఋషుల ఫోటోలను కూడా పెట్టుకుంటే చాలా మంచిది. దీనివల్ల మీకు డబ్బు వచ్చే డబ్బు వెనక్కి వెళ్ళిపోతున్నా, రాకుండా ఉన్నా కూడా అలాంటి వాళ్ళందరికీ ఆదాయంలో అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇది మీరు వంటగదిలో పెట్టుకుంటే వాస్తు దోషం అనేది తొలగిపోతుంది, అనుకున్న విధంగా సంపద కూడా వస్తుంది. అలాగే ఇంట్లో తెల్ల గుర్రం ఫోటోని, లేదు అంటే పరిగెడుతున్న 7 గుర్రాల ఫోటోను పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లోనే ఉంటుంది. తెల్ల గుర్రం విజయానికి ప్రతీక కాబట్టి మీరు చేసే పనుల్లో కూడా విజయం సాధిస్తారు. నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. సానుకూలంగా జీవించడానికి తెల్ల గుర్రం ఫోటో కూడా చాలా మంచిది. అలాగే ఇంట్లో చిలుకని పెట్టుకున్నా కూడా పిల్లల జీవితంలో చాలా మంచిది. ఎవరైనా పిల్లలు ఇంట్లో ఎప్పుడు ఏడుస్తూ ఉన్నా, బాగా చదవకపోయినా అలాంటి వాళ్ళందరూ కూడా ఇంట్లో చిలుక ఫోటోని పెట్టుకుంటే మంచి జరుగుతుంది. పిల్లలు కూడా బాగా చదవటానికి ప్రయత్నిస్తారు. ఆకుపచ్చ రంగులో ఉండేదే పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 ఫోటోలు ఖచ్చితంగా మీ ఇంట్లో పెట్టుకుంటే వాస్తు దోషాలు అనేది పోతాయి. సో కాబట్టి ఖచ్చితంగా మీ ఇంట్లో వాస్తు దోషాలున్నా, ఏదైనా సమస్యలున్నా కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ